రోజూ పప్పు తిని బోర్ కొడుతుంది. మా మమ్మీ ఈరోజు స్పెషల్గా మా స్టైల్లో వంకాయ కారం చేసింది. ముందుగా వంకాయలు బాగా వాష్ చేసుకొని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోండి, రెండు ముక్కలుగా చేయొద్దు. ఈ వంకాయ ముక్కలు ఆయిల్లో సగం మునిగేదాకా ఫ్రై చేసుకోండి. మధ్యలో తిప్పుతూ మాడకుండా చూసుకోండి. కొంచెం దోరగా కాలాక తీసేసి ఇలా ముక్కల్ని కొంచెమే ఓపెన్ చేసి ముందుగా పట్టి పెట్టుకున్న కారాన్ని ఆ ముక్కల్లో వేయండి. కారం ఎలా చేయాలో వేరే వీడియోలో చూపించాను, అది చూసుకోండి. ఇలా అన్ని ముక్కలకి కారం పట్టించిన తర్వాత ఇలా మళ్ళీ కొంచెం ఫ్రై చేసుకోండి. ఎందుకంటే కారం కొంచెం వేగాలి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, andhra vankaya karam రెడీ.